ఈ స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధగౌతమి నది. మరి ఒక పేరు కుండల తీర్థము. స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందంటే స్వామివారి రూపం ఇలా చూడండి, పైన ఇలా గోడాకారం వచ్చి ఈ పక్క ఈ పక్క నొక్కినట్టుగా ఈ గోడుగా ఉన్నదే చెవుకు పెట్టుకునే కుందనాలు, చెవుకు పెట్టుకునే పోగులు, ఇటువంటివి రెండు. ఈ రెండును కూడా సూర్య భగవానుడు వరుణదేవుడికి రెండు కుండలాలు ఇచ్చాడు. వరుణదేవుడి ఈ కుండలాల శక్తి తట్టుకోలేక సముద్రుడు బహుకరంగా ఇచ్చాడు. సముద్రుడి దగ్గర ఉన్నాయి రెండు కుండలాలు. ఈ గోదావరిని తీసుకొచ్చింది గౌతమ ఋషి తీసుకొచ్చాడు. ఈ ప్రాంతాల గొద్దులోకి గౌతమ ఋషి వృద్ధుడైపోయాడు, ముసలివాడైపోయాడు. అందుచేత ఈ గోదావరి పేరు వృద్ధ గౌతమి నది. ఈ గోదావరి ప్రాంతాల కొద్దిలోకి కోపం పెంచుకుంటుందంటండి. ఎందుచేతనంటే నేను వస్తున్నా సరే నా పతి సముద్రుడు పట్టించుకోవట్లేదు కనుక నా పతి చెంతకు చేరను అని చెప్పి ఆవిడి ఈ గోదావరి మాత ఈ ప్రాంతంలో కోపం పెంచుకుని భయంకరమైన శబ్దం చేసుకుంటూ అతి కోపం మీద భూమిలోకి వెళ్ళిపోతుంది. ఆ శబ్దానికి సముద్రుడు భయపడి ఈ గోదావరి నా చెంతకు చేరకుండా పాతాళంలోకి వెళ్తోంది ఈవిడి, ఈవిడి పాతాళంలోకి వెళ్ళిందంటే నన్ను ఏం చేస్తుందో పాలిపట్టలేదు అని ఆలోచించుకుని ఈవిని శాంతపరచాలంటే ఏం చేయాలని ఆలోచించుకుంటే అలనాడు వరుణదేవుడు ఇచ్చిన కుండలాలు ఉన్నాయి కదా, ఆ రెండు కుండలాలు ఈ గోదావరికి అలంకరించుకోమని బహుకరంగా ఇస్తే ఏమైనా శాంతపరుస్తుందేమో అని ఆ కుండలాలు పట్టుకుని గోదావరి మాతకు ఎదురొచ్చాటండి సముద్రుడు. ఎదురొచ్చి అంటున్నట్టండి, శాంతించు దేవి, నీవు వస్తున్నట్టు నేను గ్రహించలేదు. ఈ రెండు కుండలాలు కూడా నీవు అలంకరించుకుంటే నేను చూడాలనుందనగాని ఈ గోదావరి మాత అంటోందిటండి, రాధా, ఈ రెండు కుండలాలు నేను అలంకరించుకోవడం కాదు, ప్రతినిత్యము పూజకు బయట చేస్తే బాగుంటుందని. కానీ అప్పుడు సముద్రుడు అంటున్నట్టు, దేవి, పార్వతీ పరమేశ్వరుడు ప్రతినిత్యము ఏ ప్రాంతంలో అయితే సంచరించెదరో ఆ ప్రాంతంలో ఈ రెండు కుండలాన్ని కూడా పూజకు బయట చేస్తే బాగుంటుంది అని అనగానే అప్పుడు గోదావరి మాత అంటోందిటండి, నాథ, మనమిద్దరము ఈ ప్రాంతంలో కలుసుకున్నాం కనుక ఇదే ప్రాంతంలో పార్వతీ పరమేశ్వరుడు ప్రతినిత్యము సంచరించెదరు కనుక ఈ ప్రాంతంలోని రెండు కుండలాల్ని కూడా పూజకు బయట చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ గోదావరి మాత రెండు కుండలాల్ని కూడా గౌతమ ఋషికి ఇచ్చంటోందిటండి, మునివర్య, ఈ రెండు కుండలాలు ప్రతినిత్యము పూజకు బయట చేయనగానే ఈ గౌతమ ఋషి కుండలాలను ప్రతిష్ఠించాలంటే నదీ స్నానం చేయాలి కనుక ఆయన తీసుకొచ్చిన గోదావరిలోనే స్నానం చేయగానే ఆయనకి వృద్ధాప్యం పోయి యవ్వనం వేసి వచ్చిందటండి. అందుచేత ఈ గోదావరికి ఈ ప్రాంతం వరకు వృద్ధ గౌతమి నది, ఈ ప్రాంతం దాటిన తర్వాత గౌతమి నది. అందుచేత ఈ గౌతమ మహర్షి రెండు కుండలాన్ని కూడా గోదావరి ఒడ్డునే ప్రతిష్ఠిద్దామని సంకల్పించుకుంటే దేవతలు పలుకుతాతుంది ఏమని, ఒక కుండలము మానవుల కొరకు గోదావరి ఒడ్డున, మరొక కుండలము దేవతల కొరకు గోదావరి గర్భంలోనూ ప్రతిష్ఠించమని. పూర్వకాలంలో ఇది గోదావరి ఒడ్డుంది, ఇదంతా గోదావరి. క్రమేణా దీవి అవడం వల్ల గ్రామం కింద మారింది, గోదావరి వెనక్కి వెళ్ళింది. అయితే ఇక్కడ ఈ గోదావరి తీరాన ఈ ఆలయాన్ని నిర్మించే సమయానికి మానవులు భూమి మీద జన్మించలేదటండి. మానవులు భూమి మీద జన్మించక పూర్వం ఈ ఆలయాన్ని నిర్మించారు.
ఇక్కడ ఒక కుండలాన్ని ప్రతిష్ఠించారు. మరొక కుండలాన్ని గోదావరి మధ్యలో కంచు దేవాలయం నిర్మించి అక్కడ ఒక కుండలం ఉంచినట్టుగాను ఆ కుండలానికి నారదాది మహాములు, ఇంద్రాది శ్రీపాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, ఇతర దేవతలు, ఇతర మునులు కూడా అక్కడ గోదావరి మధ్యలో ఉన్న స్వామికి అభిషేకాలు, అర్చనలు చేసుకున్నారు. మరి గోదావరి తీరాన ఉన్న స్వామికి పూజలు జరగడానికి మానవులు లేరు, ఎవరు చేస్తున్నారంటే ఈ దేవతలు మునులే గోదావరి తీరాన్ని కూడా చేస్తూ ఉండేవారు. ఎప్పటి వరకు చేశారు? మానవులు భూమి మీద సంచరించడానికి వచ్చేటంత వరకు కూడా వీళ్ళే పూజలు చేస్తూ ఉండేవారటండి. మానవులు వచ్చిన తర్వాత ఈ దేవతలు మునులు గోదావరి తీరానికి రావడం మానేశారు. మానవులు ఎవరు వచ్చారు, ఏ కాలంలో వచ్చారు, మొట్టమొదటిసారిగా ఎవరు వచ్చారంటే 4వ శతాబ్దంలో భక్త మార్కండేయుడు వచ్చారండి. ఆయనకి అర్ధాయుష్, ఆయుష్ తీరే సమయానికి తల్లిదండ్రులు బాధపడుతుంటే ఎందుకమ్మా బాధపడతారు, నాకు ఆయుష్ ఇచ్చిన పరమేశ్వరుడు నన్ను తీసుకెళ్లేది కూడా ఆయన చెంతకే కనుక నేను ఆయన్ని వేడుకుంటాను, మీరు అనుమతిస్తే అని చెప్పి భక్త మార్కండేయుడు తల్లిదండ్రుల దగ్గర అనుమతి తీసుకుని భూమండలంలో ఉన్న శైవ క్షేత్రాలన్నీ దర్శించి ఈ క్షేత్రానికి వచ్చారటండి. ఈ క్షేత్రానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఈ స్వామిని పట్టుకుని వేడుకుంటూ కొన్ని అష్టకాలు వర్ణించారటండి. 4వ శతాబ్దంలో భక్త మార్కండేయుడు అష్టకాలు వర్ణిస్తే 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు వారు నడిచొచ్చే దేవుడని మనం అనుకుంటూ ఉంటాం. ఆయన ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి స్వామికి అభిషేకం చేసుకుని భక్త మార్కండేయుడు వర్ణించిన అష్టకాలను లిఖితపూర్వకంగా రాశారటండి. అవే చంద్రశేఖర అష్టకాలు. చంద్రశేఖర అష్టకాల్లో భక్త మార్కండేయుడు కుండలేశ్వర స్వామిని పట్టుకుని వేడుకున్న శ్లోకము 4వ శ్లోకం అండి. ఇంతకీ ఏమని వేడుకుంటున్నట్టండి కుండలేశ్వర స్వామిని పట్టుకుని? కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నరదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతతమాశ్రితామర పాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్సతి వై యమః. ఓ కుండలాకారంలో ఉండే కుండలేశ్వర స్వామి, వృషభ వాహనుడవై ఉన్నావయ్యా, నారదాది మహామునుడి చేత అర్చించబడుతున్నావయ్యా, అంధకాంతక రాక్షసుల శివభక్తులను సంహరిస్తుంటే ఆ రాక్షసులను నీవు సంహరించావయ్యా, ఈ యమకింకరం నుండి నన్ను కాపాడలేవేటయ్యా కుండలేశ్వర అని కుండలేశ్వర స్వామిని పట్టుకుని భక్త మార్కండేయుడు వేడుకున్నట్టండి. అంటే 15వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనలో ఆస్థాన కవిగా శ్రీనాథ మహాకవి ఉండేవారటండి. ఆ శ్రీనాథ మహాకవి క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి స్వామికి అభిషేకం చేసుకుని ఇక్కడ నుండి కాశీ వెళ్ళైనా కాశీ నదిలో స్నానం చేసి విశ్వేశ్వరుడికి అభిషేకం చేసుకుని కాశీఖండాన్ని తెలుగులో రాశారటండి. కాశీ పురాణాన్ని తెలుగులో రాస్తూ కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన కుండలేశ్వర స్వామి అని కాశీ పురాణంలో రాశారటండి. అంతేకాకుండా కాశీలో ఉన్న గంగాదేవి ఆవిడ రూపం ఎలా ఉంటుందండి? హంస ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లటి గంగాజలాలటండి. అయితే ప్రతిరోజు కూడా ఎన్నో వేల మంది భక్తులు వెళ్ళి స్నానాలు చేసి పాపాల వల్ల ఆ గంగాదేవి తెల్లగా ఉన్న గంగాదేవి కాకి ఎంత నల్లగా తయారవుతుందో అంత నల్లగా తయారవుతున్నటువంటి గంగాజలాలు. అయితే ఈ గంగాదేవి ప్రతిరోజు ఈ పాపభారం మోయలేక ప్రతిరోజు కాకి రూపం దాల్చి ప్రతిరోజు తెల్లవారుజామున ఈ గోదావరి తీరానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి పాపాలన్నీ కుడదుల్చుకుని కాకి రూపాన్ని కుడదుల్చేసి హంసరూపం దాల్చి మళ్ళా కాశీ వెళ్తూ ఉంటుందండి. ప్రతిరోజు చేసే దినచర్య కాశీలో ఉన్న గంగాదేవికి. అంతేకాకుండా మన భూమండలంలో ఉన్న పుణ్య నదులన్నీ కూడా ప్రతిరోజు పాపభారం మోయలేక ప్రతిరోజు తెల్లవారుజాముని గోదావరి తీరానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి పాపాలన్నీ ఇక్కడ వచ్చి మరలా యథాస్థానానికి వెళ్తున్నాయటండి. అలాగే ఈ ఆలయానికి వచ్చి భక్తులందరూ కూడా ముందుగా గోదావరి స్నానం చేసి ఈ స్వామిని దర్శనం చేసుకుంటారు. ఇంతమంది వచ్చి గోదావరిలో పాపాలు చూస్తుంటే ఈ గోదావరికి పాపభారం పెరిగిపోవట్లేదా అన్నట్టు అప్పుడు సముద్రం అన్నట్టండి, ఓ దేవి, రోజుకు 3 పర్యాయాలు నేను నీ చెంతకొస్తా, నీ దగ్గర ఉన్న పాపాలన్నీ నేను తీసుకెళ్ళిపోతుంటా. అందుచేత ఈ గోదావరికి పర్యాయానికి ఒక్కసారి పునీతం అవుతోందని, మోక్షం చెందుతుంది. అందుచేతనే ఈ గోదావరికి మన భూమండలంలో పుణ్య నదులన్నింటికి కూడా 12 సంవత్సరాలకు ఒక్కసారి పుష్కరాలు వస్తాయి. ఈ గోదావరికి ప్రతిరోజు పుష్కరమేంటి. ఎందుచేతనంటే ఈ గోదావరి పేరు వృద్ధగౌతమి నది అని చెప్పుకున్నాం. మరి యొక్క పేరు కుండల తీర్థం. ఆ పేరు ఎలా వచ్చిందంటే గోదావరి మధ్యలో ఒక కుండలం ఉంది, ఆ కుండలం మీదుగానే గోదావరి ప్రవహిస్తుంది, అందుచేత కుండల తీర్థం. ఈ కుండల తీర్థం అంటే ఈ ఆలయంలో భక్తులు ఈ స్వామిని స్పర్శించి ముట్టుకోవడానికి అర్హత లేదు. గోదావరి తీరాన ఉన్న స్వామిని గోదావరి గర్భంలో ఉన్న స్వామిని ముట్టుకోవడానికి అర్హత ఉంది, కానీ ఆ స్వామి దర్శనం ఉండదు, దేవతలు పూజ చేసుకోవడం ఉంటుంది. అందుచేత ఆ కుండల తీర్థంలో మనం స్నానం చేయగానే ఆ కుండల తీర్థాలు మన శరీరాన్ని తగలగానే మనకున్న దోషాలు నశిస్తున్నాయి, అలాగే మనకున్న అనారోగ్యాలు నశిస్తున్నాయి. అందుచేత కుండల తీర్థం. ఈ కుండల తీర్థానికి మరొక విశిష్టత ఉందండి. అదేమిటంటే ప్రతిరోజు కూడా రోజుకు 3 సార్లు రుచి మారుతూ ఉంటుందండి గోదావరికి. అది ఎలాగంటే ఇప్పుడు వెళ్ళి స్నానం చేస్తే ఉప్పదం వస్తే కనుక సముద్రం గోదావరి దగ్గరికి వచ్చారు, మరలా 3 గంటలు పోయాక 4 గంటలు పోయాక మరలా వెళ్ళి స్నానం చేస్తే చప్పదనం వస్తే కనుక గోదావరి సముద్రంలో కలుస్తుంది. ఇలా రుచులు మారుతూ ఉంటాయి. మరి భూమండలంలో ఉన్న పుణ్యనదులన్నింటికి కూడా ఒకటే రుచి, ఇలా రుచులు మారవు. అందుచేత ఈ గోదావరికి ప్రతిరోజు పుష్కరమే. అంతేకాక మరొక విశిష్టత ఉందండి గోదావరికి. అదేమిటంటే ఈ గోదావరిని చూసినా, ఈ గోదావరిని తాకినా, ఈ గోదావరిలో స్నానం చేసి స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఒకేసారి 10,000 గోవులు దానం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో అంత ఫలితం దక్కుతుంది. అంతేకాకుండా కాశీ వెళ్ళాలంటే ముందుగా ఈ క్షేత్రానికి రావాలి. ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేయించుకున్నా, అర్చన చేయించుకున్నా, దర్శనం చేసుకున్నా తర్వాత కాశీ వెళ్ళే వారికి మాత్రము మేము సంకల్పం చెప్పిస్తాం. ఆ సంకల్పం చెప్పించుకున్న తర్వాత కాశీ వెళ్ళి కాశీ నదిలో స్నానం చేస్తేటండి కాశీలో ఉన్న గంగాదేవి అంటుందిటండి, భక్తులు వాళ్ళ పాపాలు అక్కడ గోదావరిలో వదులుచుకుని నాకు పాపభారం తగ్గించారు. అంతేకాకుండా ఈ భక్తులు పాపభారం తగ్గించడం వల్ల ఈ భక్తులకు తక్షణమే శివ సాయుధ్యం కలగాలి గాక అని వరమిస్తుంటుంది కాశీలో ఉన్న గంగాదేవి. అంతేకాకుండా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అంతటా ఆయనే ఈ కుండలేశ్వరం క్షేత్రం గురించి కాశీలో తెలుసుకుని ఆయన ఈ క్షేత్రానికి వచ్చారండి. ఈ క్షేత్రానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి స్వామికి అభిషేకం చేసుకుని ఇక్కడ దగ్గరలో యానంలో ఉపన్యాసం చెప్తూ ఈ క్షేత్రం గురించి చెప్పడం జరిగిందండి. ఆయన అప్పట్లో చెప్తే ఈ మధ్య కాలంలో ఒక భక్తుడు ఆయన చెప్పిన వ్యాఖ్యానాన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. తక్షణమే 50 లక్షల మంది చూశారు. అప్పటి నుంచి భక్తుల తాకిడి పెరిగిందండి ఈ క్షేత్రానికి. అంతేకాకుండా విష్ణుమూర్తికి దశావతారాలు ఎలాగో ఈశ్వరుడికి 363 శివలీలలు ఉంది. అయితే మా పూర్వీకులు పురాణాలు తెలిస్తే మా పూర్వీకులు దొరికినవి 24 శివలీలలు. ఆ 24 శివలీలలు కూడా ఆలయ గోపురం మీద శిల్పాల కింద నిర్మించారు. అవే శివలీలలు స్వామివారి వెనకాల మకర తోరణం మీద శివలీలన్నీ కూడా ప్రింట్ చేయడం జరిగింది. అయితే ఈ ఆలయ గోపురం మీద శివలీలలే కాకుండా శక్తిపీఠాలు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు మొత్తం 70 శిల్పాలు ఆలయ గోపురం మీద ఉంటాయండి. ఇన్ని శిల్పాలతో ఉన్న ఆలయ గోపురం మన ప్రపంచంలో ఇదే మొట్టమొదటి ఆలయం. ఈ ఆలయం మీద చూసే కొన్ని కొన్ని క్షేత్రాల్లో కొన్ని కొన్ని దేవాలయాల మీద కొన్ని కొన్ని శివలీలలు నిర్మించగలిగారు, అన్ని శివలీలలు నిర్మించలేకపోయారు. అంత విశిష్టమైన క్షేత్రం అండి. నమస్కారం చేసుకోండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మహాదేవ.
శంభో శంకర. కుండలేశ్వర స్వామివారికి జై. ఓం నమః శివాయ.
స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించిన మండలం కాట్రేనికోన మండలం, కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ గ్రామం ఉంది.
ఆంధ్రప్రదేశ్.
కాకినాడకి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే అమలాపురానికి 24 కిలోమీటర్ల దూరంలో ఈ కుండలేశ్వర క్షేత్రం ఉంది.
ఓం నమః శివాయ.